బేబీ సినిమాతో ఓవర్ నైట్ స్టార్గా మారిపోయింది వైష్ణవి చైతన్య. ఆ తర్వాత Love Me If You Dare అనే సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చినప్పటికీ హిట్ అందుకోలేకపోయింది. ప్రస్తుతం jack చిత్రంలో నటిస్తుంది. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటిస్తున్న ఈ మూవీ డైరెక్టర్ బొమ్మరిల్లు భాస్కర్ తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం jack సినిమా ప్రమోషన్లో బిజీగా ఉన్న హీరోయిన్ వైష్ణవి చైతన్య బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటిస్తున్న ఈ సినిమా త్వరలో ఆడియన్స్ ముందుకు రానుంది. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన కెరీర్, పర్సనల్ లైఫ్ గురించి చెప్పుకొచ్చింది వైష్ణవి చైతన్య. కూచిపూడి, పాశ్చాత్య నృత్యంలో తనకి ప్రావీణ్యం ఉందని, పాటలు కూడా బాగా పాడతారని చెప్పుకొచ్చింది. గంగూబాయ్ కతియావాడి సినిమాలో ఆలియా భట్ నటనకు ఫిదా అయ్యానని, అలాంటి పాత్రలు వస్తే ఎంత కష్టమైనా నటించేందుకు రెడీ అని తెలిపింది. స్కూల్లో తనకు చాలా క్రష్లు ఉండేవని, పూర్తి స్థాయి రిలేషన్షిప్లోకి అడుగుపెట్టింది మాత్రం పద్దెనిమిదేళ్ల వయసులోనని తెలిపింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల తమ బంధం ముందుకు వెళ్ళలేకపోయిందని, కానీ ఫస్ట్ లవ్ ఎప్పటికీ సంథింగ్ స్పెషల్ అని చెప్పుకొచ్చింది. అలాగే తన ఫస్ట్ క్రష్ రామ్ పోతినేని అని తెలిపింది. అబ్బాయిల్లో మొదటగా అతడి కళ్ళు, నవ్వు మాత్రమే గమనిస్తానని చెప్పుకొచ్చింది. అనుష్క, సాయి పల్లవి తన ఫేవరెట్ హీరోయిన్స్ అని తెలిపింది. తన ఫస్ట్ పారితోషికం మూడు వేలు అని, తనను సహజ నటి జయసుధతో చిరంజీవి పోల్చడం జీవితంలో మర్చిపోలేని ప్రశంస అని తెలిపింది. బేబీ సినిమా తర్వాత అభిమానుల నుంచి చాలా ప్రపోజల్స్ వచ్చాయని కూడా చెప్పుకొచ్చింది.